భరణి ఎలిమినేట్ అవడం, టాప్ 5 ఎవరో తెలియడం. ఇక బిగ్ బాస్ ఎపిసోడ్ పూర్తయిపోయాక మిడ్ నైట్ నాకు తనుజ కళ్యాణ్లు కిచెన్లో ఉంటారు. తనుజ కిచెన్ సెక్షన్ అంతా క్లీన్ చేస్తూ thanks big boss, నాకు ఇష్టమైన వాళ్ళతో నేను టాప్ 5లో ఉన్నాను అంటుంది. కళ్యాణ్ మాత్రం ప్లీజ్ బిగ్ బాస్, ఇంకా 6 డేస్ మాత్రమే ఉంది, నాకు బిగ్ బాస్ నుండి వెళ్ళాలని లేదు బిగ్ బాస్, లవ్ you అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తనుజ అంటుంది, ఏంటి చిన్నపిల్లల్లో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నావు, ఇది ఒక గేమ్ షో, మనం వెళ్ళిపోవాల్సిందే ఇంటికి అంటూ ఉంటే, లేదు ఈ బిగ్ బాస్ నుండి బయటికి వెళ్ళాక మళ్ళీ నువ్వు నువ్వులా ఉండవు, నేను నేనులా ఉండను, నాకు వెళ్ళాలని ఏమాత్రం అనిపించట్లే తనుజ అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక తనుజ అయితే అంటుంది, అలా ఏమీ లేదు, ఈ బిగ్ బాస్ తర్వాత నీ లైఫ్ చాలా మారిపోతుంది. హౌస్ లోపలికి కామనర్గా వచ్చినా ఇప్పుడు నువ్వు బయటికి సెలబ్రిటీలా వెళ్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నీకు చాలా మంది ఫ్రెండ్స్ సెలబ్రిటీస్ అవుతారు, అప్పుడు నువ్వు నన్ను కూడా మర్చిపోతావు కదా కళ్యాణ్ అంటూ తనుజ అడుగుతుంది. మర్చిపోవడం అంటే అది ప్రాణం పోయిన తర్వాతే అంటూ పెద్ద డైలాగ్ వేసేస్తాడు కళ్యాణ్. అది విన్న తనుజ అయితే ఎమోషనల్ అవుతుంది. చాలు బాబు చాలు, ఇప్పటికే టాప్ 5లో ఉన్నానని ఆనందం చాలు, ఇంకా నువ్వు అది పెంచేయకు, నేను మళ్ళీ తట్టుకోలేను అంటూ ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటే అంతలోనే డెమోన్ అయితే వస్తాడు. ఇంకా మీ ముచ్చట్లు ఆపితే త్వరగా కిచెన్ పని చేసుకొని లోపలికి వెళ్ళి గుసగుసలు ఆడుకుందాం ఓకేనా అంటూ డెమోన్ అయితే తను వేయాల్సిన డబల్ పంచులు వేస్తూ ఆఖరికి రీతు వెళ్ళిపోయిన తర్వాత తనలో ఉన్న యాంగిల్ని చూపించడంతో ఈరోజు మొత్తానికి టాప్ 5లో డిజర్వ్డ్ కంటెస్టెంట్గా నిలిచాడు. కామనర్స్ అయినప్పటికీ కూడా అమ్మాయిలకి వీళ్ళు ఇస్తున్న రెస్పెక్ట్, ప్రేమ ఇదంతా చూస్తుంటే ఈ కాలం యంగ్స్టర్స్లో చాలా మిస్ అవుతుంది. దాన్నే బిగ్ బాస్ హౌస్లో రిటర్న్ చూపించినప్పుడు చాలామంది అమ్మాయిలతో ఇలా ట్రీట్ చేయాలా అనే విధానం కూడా బిగ్ బాస్ నుండి నేర్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కళ్యాణ్ తనుజలకి బిగ్ ఫ్యాన్ అయిపోతున్నారు బయట ఆడియన్స్. ఈ విషయం కళ్యాణ్ తనుజలు తెలిస్తే ఎంతలా హ్యాపీగా ఫీల్ అవుతారో లేదా షాక్ అవుతారో, వీళ్ళు ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటారో అనేది కూడా చూడాల్సి ఉంది.